ఆటోనగర్లో వ్యాపారులు ఎదుర్కొనే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, అవినీతిని తగ్గించే ప్రయత్నం చేస్తామని గుంటూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. తెనాలిలోని స్థానిక ఆటోనగర్ అసోసియేషన్ హాల్లో జరిగిన సమావేశానికి నాదెండ్ల మనోహర్తో కలిసి పెమ్మసాని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ అమెరికా నుంచి ఆంధ్రాకైనా త్వరగా రావచ్చేమో గానీ విజయవాడ నుంచి తెనాలికి మాత్రం రాలేమన్నారు. గోతులతో నిండిన ఈ రోడ్లపై ప్రయాణించాలంటే ప్రాణాంతకంగా ఉందని ప్రభుత్వ తీరును ఆయన విమర్శించారు. రోడ్లు, నీళ్లు వంటి కనీస సౌకర్యాలకు బదులు ఓట్లు కొనుక్కోవాలనే దుష్ట ఆలోచనలో జగన్ ప్రభుత్వం ఉందన్నారు. లారీ డ్రైవర్ల నుంచి పన్నుల రూపేణా గతం కంటే రెండు వందల శాతం ఎక్కువగా ఈ ప్రభుత్వం సామాన్యుల నుంచి వసూలు చేస్తుందని తెలిపారు. టీడీపీ అధికారంలోకి రాగానే మైక్రో రుణాలు, అసోసియేషన్ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని స్పష్టం చేశారు.
అన్నామూర్తి జయలక్ష్మి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా పోటీ చేస్తున్న పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, జయలక్ష్మి గారికి, రామరావు గారికి ఏం చేస్తే రెండు వేల తొమ్మిది పది వరకు మన ఆటోనగర్ డెవలప్గా ఉన్నారు. మనోహర్ గారి దగ్గరికి వెళ్ళి మన ఆటోనగర్ సమస్య మురిగెళ్ళి సోమసుందరపాలెం పంట కాలంలో కలుస్తుంది మన మురుగంతా వెళ్ళి. అందులో మన చంద్రశేఖర్ గారికి, మనోహర్ గారికి అడుగుతుంది ఏంటంటే రాబోయే కాలం.
పడేది కాదు అని అనుకుంటారని చెప్పి ప్రతి
మీరందరూ కూడా ఆలోచించాల్సింది, అభివృద్ధి అనేది మీ అందరం ఒక ఒక బాధ్యతగా తీసుకుంటాం. పదవులు అనేది అలంకరణ కోసం కాదు, ఖచ్చితంగా మన ప్రాంతానికి మన సమాజానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. మా తండ్రి గారు మొట్టమొదటిసారి ఈ ఆటోనగర్ నిర్మాణం కోసం ఆ రోజు సోమసుందరపాలెం గ్రామం నుంచి ఈ భూమి ఆ రోజు ఎలిమినేట్ చేపించి మన తెనాలి నియోజకవర్గానికి ఒక ఆటోనగర్ ఉండాలని చెప్పి అప్పుడు మా నాన్నగారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆ రోజున ఈ ఆటోనగర్ స్థాపించడం జరిగింది. సుమారు ఐదు వందల మంది ఇక్కడ చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకున్నారు. ఐదు వందల మంది ఈరోజు నాలుగు వేల మందికి మీరు ఉపాధి కల్పించగలుగుతున్నారు. టెక్నాలజీ కొత్త ఆలోచనలతో రావచ్చు. నేను ఆ రోజున రాష్ట్ర విభజన జరగకపోతే భారతదేశంలో మొట్టమొదటి ఆటోనగర్ ఉచితంగా విద్యుత్ ఇవ్వాలనేది తెనాలి ఆటోనగర్గా మార్చేవాళ్ళం ఆ రోజున.
సోలార్ ఎనర్జీ జనరేట్ చేసి మీ అందరికీ కూడా ఉచితంగా మీకు పవర్ సప్లై చేసేటట్టు ఒక ప్రణాళిక సిద్ధం చేసి దానికి అన్ని విధాలుగా ప్రభుత్వం నుంచి శాంక్షన్స్ కూడా తీసుకొచ్చాను ఆ రోజున. కానీ అన్ఫార్చునేట్ అది మనకి ఆ రోజున రాష్ట్ర విభజన జరిగింది, సమయం సరిపోలేదు, దాని తర్వాత అది కొనసాగించలేకపోయారు. అదేవిధంగా ఇక్కడ లారీ ఓనర్స్ అసోసియేషన్ కూడా ఇక్కడ ఒక స్టాండ్ ఏర్పాటు చేసుకుని వాళ్ళు కూడా చాలామందికి ఒక ఉపాధి కల్పించేటట్టు ఒక అసోసియేషన్ ఫామ్ అయ్యి వాళ్ళు కూడా నిలబడ్డారు. మచిలీపట్నం పోర్టు రాబోయే రోజుల్లో తప్పకుండా మనం నిర్మాణం చేసుకుంటాం. అదేవిధంగా ఓడరేవు, ఇటువంటి పోర్ట్స్ మనం ఏర్పాటు చేసుకున్నప్పుడు తప్పకుండా మనకి మన ప్రాంతాల్లో అభివృద్ధి జరిగే విధంగా మనం ముందుకెళ్తాం. ఏ విధంగా మనం నాలుగు లేన్ల రహదారి పెదరావూరు నుంచి నందివెల్లి వరకు ఆ రోజున అరవై ఎనిమిది కోట్ల రూపాయలతోటి ప్రారంభించామో ఆ రహదారిని ఖచ్చితంగా మంగళగిరి వరకు తీసుకెళ్ళి మనకి ప్రతిరోజు మీకు ఎవరికి కూడా ఇబ్బందులు కలగకుండా ఆ సౌకర్యాన్ని మీకు అతి త్వరలో తీసుకొచ్చే విధంగా మేము నిలబడతాం. ఇందాక నేను అన్నట్టు ఐదు వందల యూనిట్లు ఉన్నాయి ఇక్కడ, కానీ నాలుగు వేల మంది మీ దగ్గర పనిచేస్తున్నారు. నాలుగు వేల మంది వాళ్ళ ఇళ్లలో కూడా పాపం వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కాపాడుకొని చదివించుకొని ఒక భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఏ విధంగా మీ పైన ఆధారపడి ఉంటారో మీరు కూడా ఒక నమ్మకంతో, ఒక భరోసాతోటి మేము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన ప్రాంతానికి మీకోసం నిలబడతాం, మంచి కార్యక్రమాలు చేస్తాం అనే నమ్మకం మీకు కలిగించే విధంగా మేము ప్రవర్తిస్తాం. దానికోసం మేము కట్టుబడి ఉన్నాం. ఈరోజు పదవుల కోసం కాదు, సీట్ల కోసం కాదు, ఎవరెంత మెజార్టీతో గెలుస్తారని కాదు, నిజాయితీగా పనిచేసి చేసిన పనులు మీరు అందరూ చూశారు గతంలో ఏ విధంగా చేసామో. చేయాల్సిన పనులు కూడా తప్పకుండా మీకు ఒక ఉన్నత ఆలోచనతోటి నిజాయితీగా పనిచేసి తప్పకుండా మేము అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. ఆ నమ్మకం మీరు దయచేసి మా మీద పెట్టుకోండి. దానికోసం మేము మీ ముందు ఉన్నామని ఈ సందర్భం తెలుపుకుంటూ.
అవినీతిని తగ్గించే మార్గం ఒకటి తప్పనిసరిగా ఒకటి చేస్తాం మేము. రెండోది, ఇది డెవలప్ చేయాలంటే స్కిల్ డెవలప్మెంట్. మీరు అన్నట్టు ఆటో ఇండస్ట్రీస్ అన్నీ ఫాస్ట్గా ఎవాల్వ్ అవుతున్నాయి, టెక్నాలజీ మారిపోతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు చెప్పినట్టు దీంట్లో ఏదన్నా మేము చేయగలిగితే మీరు రిక్వెస్ట్లు పెట్టాలండి. ఏదన్నా స్పెసిఫిక్ స్కిల్ డెవలప్మెంట్ అవసరము, అవసరమైతే హైదరాబాదు, హైదరాబాదు కాకపోతే ఢిల్లీ, ఢిల్లీ కాకపోతే అమెరికా, ఎక్కడి నుంచి అయినా సరే మీకు ఉపయోగపడుతుందంటే వాళ్ళని తీసుకొచ్చి చేపించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను స్కిల్ డెవలప్మెంట్. మూడోది మైక్రో లోన్స్ కానీ, అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఇంప్రూవ్ చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్లో చాలా టైప్స్ ఆఫ్ లోన్స్ ఉన్నాయి. మీకు ఏదన్నా అట్లాంటివి ఏమన్నా ఉంటే నా దగ్గరకు తీసుకురండి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాటిని కూడా డిస్కస్ చేసి ఏమన్నా చేయగలిగే విధంగా ఉంటే బోత్ బిజినెస్ పరంగా కానీ ఫైనాన్షియల్ పరంగా కానీ హెల్ప్ చేసే సిస్టమ్ ఒకటి తీసుకొస్తాం. ఇవి ఇవన్నీ కాకుండా కూడా ఓవరాల్గా కమ్యూనిటీ కానీ, ఒక పార్క్స్ కానీ, ఒక హెల్తీ లివింగ్ ఉండాలి అంటే ఒక నగరం ఎలా ఉండాలనే దానికి మనోహర్ గారు నేను కూర్చొని ప్రణాళికాబద్ధంగా వచ్చే ఐదు సంవత్సరాల్లో చాలా కష్టపడి అవినీతి లేకుండా చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరికీ అందుబాటులో ఎప్పుడు ఉంటానని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.